చాలామంది ఆడవాళ్ళలో ఉండే ప్రాబ్లము irregular పీరియడ్స్. పీరియడ్స్ ముందు వచ్చేయడం కానీ లేకపోతే లేట్ అవ్వడం కానీ అవుతూ ఉంటాయి. దీనివల్ల ఏ గుడికి వెళ్ళాలన్నా లేదా ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటారు. పీరియడ్స్ అవ్వకుండా ఉండడానికైతే ట్యాబ్లెట్లు వేస్తూ ఉంటారు. కానీ డేట్ దాటిపోయింది, పీరియడ్స్ ఇంకా అవ్వలేదు, ఇంకా వారంలో గుడికి వెళ్ళాలి లేదా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి వెంటనే పీరియడ్స్ వచ్చేయాలంటే ఈ చిన్న చిట్కా పాటించండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, వన్ అవర్లో పీరియడ్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఆ రెమెడీ ఏంటో చూసేద్దాం. స్టవ్ మీద ఒక గిన్నెలో ఒక ముప్పావు గ్లాస్ నీళ్ళు తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. పది నిమిషాలు అయ్యేసరికి ఇలా బాగా మరిగిపోతూ ఉంటాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ నీటిని వడగట్టుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో ఒక స్పూన్ బెల్లం తీసుకొని బాగా కరిగేలా కలుపుకోవాలి. బెల్లం బాగా కలిసిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత రాత్రి పడుకోవడానికి ఒక గంట ముందు తాగాలి,
లేదా ఉదయాన్నే పరకడుపుతోనైనా తాగవచ్చు. మొత్తానికైతే ఈ వాటర్ తాగిన తర్వాత ఒక గంటలోనే చాలామందికి బాగా పనిచేసింది. నేనైతే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అయితే మీలో ఎంతమందికి ఈ రెమెడీ పనిచేసిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.